అభిషక్తుల పరిచర్య క్రీస్తు గాయముల గుర్తు అన్నటువంటి అంశాన్ని ఈరోజు మనము ధ్యానిస్తూ ఉన్నాం. అందుకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ గ్రంథ లేఖన భాగములు చదవగా మనము విని ఉన్నాం. అభిషేక పరిచర్య తెలుగులో అభిషేకం అని అంటారు, ఇంగ్లీష్లో ఆర్డినేషన్ అని చెప్పేసి అంటారు, హీబ్రూలో సమక్ అని అంటారు. పాత నిబంధన కాలములో అభిషేకము చేసే అటువంటి సమయములో తైలముతో మరి అభిషేకం చేసేవారు. ఎవరిని? రాజులని అభిషేకం చేసేవారు. అంటే రాజ్యాన్ని పరిపాలించడానికి రాజులను అభిషేకించేవారు. అలాగే ప్రవక్తలని అభిషేకించేవారు. దేవుని యొక్క మరి ప్రజలని నడిపించడానికి అభిషేకం చేసేవారు. దేని కొరకంటే పరిశుద్ధ పని కొరకు, పరిశుద్ధ కార్యము కొరకు. ఈ యాజకుల పరిచర్య అనేది ప్రశస్తమైనటువంటి పరిచర్య. ఈ యొక్క రోజు మరి అభిషేక్తుల ఆదివారం అంటే గురువుల పండుగ, అభిషేక్తుల గురువుల యొక్క పండుగ. అంటే గురు పూజోత్సవం అని ఉంటుంది కదా, టీచర్స్ డే అని చెప్పేసి. ఈరోజు అభిషేక్తులైనటువంటి ఆర్డినేట్ చేయబడినటువంటి గురువుల యొక్క పండుగని మనము కొనియాడుతున్నాం. వారు ఎందుకు అభిషేకించబడుతున్నారంటే పరిశుద్ధ ఆరాధనలు జరిగించడానికి, బాప్తిజాలు ఇవ్వడానికి, ప్రభు వల్ల ఇవ్వడానికి, పరిశుద్ధ వివాహాలు జరిగించడానికి, పరిశుద్ధమైనటువంటి కార్యాలు జరిగించడానికి వారు అభిషేకించబడుతూ ఉన్నారు. కనుక మొదటిగా మనము చూసినట్లయితే అభిషేకించబడినటువంటి గురువుల యొక్క వస్త్రాలు పరిశుద్ధమైనవి. అది మనం నిర్గమకాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము రెండు ఐదు వచనాలలో మనం చూడవచ్చు. అలాగనే నిర్గమకాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము నలభైవ వచనము నలభై ఒకటో వచనం వరకు మనము చూడవచ్చు. అలాగనే నిర్గమకాండము నలభైవ అధ్యాయము పదిహేనవ వచనములో మనము చూడవచ్చు. యాజకుల యొక్క వస్త్రాలు పరిశుద్ధమైనవి. అలాగే యాజకుల యొక్క వస్త్రాలు ధరించుట ద్వారా వారికి గౌరవము, అలాగుననే శోభస్కరము వారికి కలుగుతూ ఉంది. కనుక రెండవదిగా మనము చూస్తున్నాం, అభిషేకము వలన బలము వస్తూ ఉంది. అది సమూయేలు మొదటి గ్రంథము పదహారవ అధ్యాయము పదమూడులో మనము చూసినట్లయితే సమూయేలు ప్రవక్త తైలపు కొమ్ము తీసుకొని అన్నల ఎదుట అభిషేకం చేసెను.
చీకటి.
నాటి నుండి యెహోవా ఆత్మ దావీదు మీదకి దిగి వచ్చినట్లుగా మనము చూస్తున్నాం.
కిటికీ ముయ్యమను కిటికీ.
అలాగే నేను చదువుకున్నటువంటి మొదటి బైబిల్ పాఠములో మనము చూస్తున్నాం. మొదటి సమూయేలు ఇరవై రెండవ అధ్యాయము పన్నెండవ వచనము నుండి పదమూడు వరకు మనం చూస్తున్నట్లయితే సౌలు చేతిలో నుండి దావీదు రాజు తప్పించుకొని అదుల్లాము గుహకు మరి పారిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. సౌలు నుండి తప్పించుకొని తిరుగుతున్నటువంటి సమయంలో దారిలో దావీదుకు ఆకలి వేసినది. అప్పుడు ఆకలి వేసినప్పుడు దావీదు మరి అహీమెలెకు అనే యొక్క యాజకుని దగ్గరికి వెళ్ళాడు. ఈయన దేవాలయములో దేవుని యొక్క సన్నిధిలో ఉన్నాడు. అప్పుడు నాకు ఆకలి వేస్తుంది అన్నప్పుడు అహీమెలెకు ఏం చేశారంటే దేవుని యొక్క సన్నిధిలో ఉన్నటువంటి రొట్టెలు దావీదుకు ఇచ్చాడు. ఆహారాన్ని పుచ్చుకున్నాడు. అంత మాత్రమే కాదు, ఆ అహీమెలెకు ఆహారాన్ని ఇచ్చాడు, అలాగనే ఖడ్గాన్ని కూడా ఇచ్చాడు. ఈ ఖడ్గాన్ని ఇక తీసుకున్న తర్వాత యెహోవా నామమున మరి అహీమెలెకు విచారణ చేశాడంటే ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసిన తర్వాత దావీదు ఇక పారిపోయాడు. ఆ విషయము సౌలుకు తెలిసిన తర్వాత సౌలు అహీమెలెకు దగ్గరికి వచ్చి, నీవెందుకు నా దగ్గర దాచిపెట్టావు? మీరిద్దరు ఒకటై నన్ను ఏమి చేయాలని మీరు అనుకుంటూ ఉన్నారు? దావీదు పారిపోయినటువంటి విషయము నీవు నాకు ఎందుకు చెప్పలేదు అని చెప్పేసి ఈ యొక్క సౌలు అహీమెలెకును మరి నిలదీసినప్పుడు అహీమెలెకు ఏమంటున్నాడు? రాజా, నేను ఆయన నీ కల్లుడు కదా, నీ కల్లుడు, అలాగే నమ్మకస్థమైనటువంటి వ్యక్తి కనుక నీకు అల్లుడు కాబట్టే, నమ్మకమైనటువంటి వ్యక్తి కాబట్టి, ఆలోచన కర్త కాబట్టి, ఘనత వహించినటువంటి దావీదు నీ సేవకులు ఎవరున్నారు? నిన్ను బట్టే అతన్ని నేను ఆదరించిన, నిన్ను బట్టే అతనికి నేను ఆహారాన్ని ఖడ్గాన్ని ఇచ్చాను, అంత తప్ప మరేమి లేదని చెప్పేసి అహీమెలెకు మరి సౌలుతో చెప్పినప్పుడు ఈ యెహోవా మరి యాజకులను దావీదు కలిసిన వారిని, దావీదు ఈ పారిపోయిన సంగతి నాకు చెప్పలేదు గనుక ఈ యాజకులను చంపమని ఈ యొక్క సౌలు రాజు ఆ కావలి వారికి ఆజ్ఞ ఇచ్చినప్పుడు కావలి వారు మేము యాజకులను చంపము అంటారు. ఎందుకంటే వారు అభిషేకించబడ్డారు కాబట్టి వారిని మేము చంపము అన్నప్పుడు ఇక సౌలు మరి దోయేగుతో ఆజ్ఞ ఇచ్చినప్పుడు ఈ యొక్క ఎదోమీయుడైనటువంటి దోయేగు యాజకుల మీద పడగా ఆ యొక్క ఎనభై ఐదు మంది యాజకులు చనిపోయినట్లుగా మనం అక్కడ చూస్తున్నాం. ఈ దోయేగు అన్యుడు అన్నమాట. అన్యుడు కాబట్టి ఈ అన్యుడు మరి యాజకులను చంపాడు. ఎంతమందిని? ఎనభై ఐదు మందిని. అంటే నోబు కాపరస్తులను కత్తి కత్తిహతం చేసెను. మగవారినేమి, ఆడవారినేమి, బాలులనేమి, పసిపిల్లలనేమి, ఎడ్లనేమి, గాడిదలనేమి, గొర్రెలనేమి అన్నిటినీ హతము చేసెను అని చెప్పేసి అక్కడ రాయబడింది. ఆ హతం చేస్తూ ఉంటే అబ్యాతారు అనేటువంటి వ్యక్తి వారిలో నుండి తప్పించుకొని ఎక్కడికి వస్తాడు అంటే దావీదు దగ్గరికి వస్తాడు.
రికార్డ్ చేస్తాను.
దావీదుకు అన్ని విషయాలు చెప్తాడు. సౌలు ఏ రీతిగా యాజకులను హతము చేశాడో, చంపివేశాడో ఆ విషయము చెప్పినప్పుడు దావీదు మహారాజు అంటాడు అబ్యాతారుతో, నువ్వు భయపడవద్దు, నువ్వు నా యొద్దనే ఉన్నావు, నువ్వు నా యొద్ద ఉన్నావు గనుక నువ్వు క్షేమంగా ఉంటావు. నీ ప్రాణం తీయవాడు నా నా ప్రాణము తీయవాడు ఒకడే, కనుక అతని సంగతి మనము తర్వాత చూద్దాము అని చెప్పేసి దావీదు మహారాజు ఆ యొక్క అబ్యాతారుతో అనడము మనము చూస్తూ ఉన్నాం. ఇక మూడవది మనం చూస్తే అభిషేకం వలన నిరాశ కలిగించదు. అభిషేకం అనేది నిరాశ కలిగించదు. ఈ లోకంలో ఎన్నో పనులు చేసినప్పటికీ మరి డిసప్పాయింట్ అయిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. బిజినెస్ చేసే వాళ్ళు డిసప్పాయింట్ అయిపోతున్నారు, ఉద్యోగాలు చేసే వాళ్ళు డిసప్పాయింట్ అయిపోతున్నారు, అలాగే బిజినెస్ చేసే వాళ్ళు డిసప్పాయింట్ అయిపోతున్నారు, వ్యవసాయం చేసే వాళ్ళు డిసప్పాయింట్ అయిపోతున్నారు. అంటే నిరాశకు వారు గురవుతున్నారు. కానీ యాజకులుగా ఆజ్ఞ చేయబడినటువంటి దేవుని యొక్క సేవకులు నిరాశకు వారి గురి కావడము లేదు. దావీదు మహారాజు కూడా మరి డిసప్పాయింట్ కాలేదు. ఎందుకంటే యాభై ఆరవ కీర్తన ఒకటిలో మనం చూస్తూ ఉన్నాం. అక్కడ దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. దావీదు దేవుని చేత అభిషేకించబడ్డాడు, దేవుని యొక్క ఆత్మను పొందుకున్నాడు. కనుక ఎప్పుడు కూడా దావీదు మహారాజు డిసప్పాయింట్ కాలేదు. చదవండమ్మా యాభై ఆరవ కీర్తన ఒకటో వచనము.
దేవా నన్ను కరుణింపుము, మనుషులు నన్ను మృంగివేల మృంగివేయవలెనని ఉన్నారు.
దేవా నన్ను కరుణింపుము, మనుషులు నన్ను మృంగివేయాలని ఉన్నారు, పోరాడుచు బాధించుచున్నారు,
దినమెల్ల వారు పోరాడుచు నన్ను బాధించుచున్నారు. అనేకులు గర్వించి నాతో పోరాడుచున్నారు.
అనేకులు గర్వించి నాతో పోరాడుచున్నారు. చూడండి, ఆ
దినమెల్ల దినమెల్ల నా కొరకు పొంచి ఉన్నవారు నన్ను మృంగవలనని ఉన్నారు.
మింగవలనని ఉన్నారు. చూడండి ప్రియమైనటువంటి దేవుని, అనేకులు అంటే దేవా నాతో పోరాడుచున్నారు. ఎట్లా? గర్వము వలన. అంటే పోరాడు ఎట్లా పోరాడుతున్నారంటే గర్వం, వారిలో ఒక గర్వం అనేది, ప్రౌడ్ అనేది వారిలో ఉన్నది. అంటే గర్వ గర్వం అనేది వైరమునకు తగ్గదానికి దారితీస్తుంది. ఈ గర్వం ఇతరులతో కొట్లాడేందుకు దారితీస్తూ ఉంటుంది అనమాట. కనుక వారిని ఎలా బాధ పెట్టాలి, ఎలా వారిని అణిచివేయాలి, సూటిపోటి మాటల చేత ఈ గర్వము ద్వారా ఇతరుల్ని బాధ పెడుతూ ఉంటారు. ఇక్కడ మనం యాభై ఆరవ కీర్తన మనము చూసినట్లయితే ఫిలిష్తీయులు దావీదుని మరి తరుముతున్నటువంటి సమయాల్లో, కొట్లాడుతున్నటువంటి సమయంలో వ్రాసినటువంటి కీర్తనగా ఈ యొక్క కీర్తన ఈ యాభై ఆరవ కీర్తన ఇందులో పదమూడు వచనాలు ఉన్నాయి. ఒకటి నుండి నాలుగు వరకు చూస్తే దేవుడు దయగల దేవుడని, అలాగే యాభై ఆరవ కీర్తన ఐదు నుండి పదకొండు వరకు చూస్తే దేవుడు అన్నీ గమనిస్తున్నాడు అని, అలాగే యాభై ఆరవ కీర్తన పన్నెండు నుండి పదమూడు వరకు మనం చూస్తే దేవుడు బలవంతుడు అని మనకు అవి జ్ఞాపకము చేస్తూ ఉన్నాయి. చూడండి, ఇక్కడ శత్రువులు ఫిలిష్తీయులు దావీదును తరుముతున్నటువంటి సమయంలో చూడండి, ఒకవైపు సౌలు తరుముతున్నాడు, ఒకవైపు ఫిలిష్తీయులు దావీదును తరుముతున్నారు. రెండు వైపులా ప్రాణాపాయ స్థితిలో ఉన్న సమయంలో ఈ దావీదు మహారాజు ఈ కీర్తన వ్రాస్తాడనమాట. మనము చూస్తున్నాం యాభై ఆరవ కీర్తన తొమ్మిదిలో మనం చూస్తే నిజంగా ఆయన ప్రార్థన చేశాడు దేవునికి. ప్రార్థించినప్పుడు ఏమైందో అక్కడ చూస్తున్నాడు. తొమ్మిదో వచనం చదవండి అమ్మా.
నేను మొర్రపెట్టు దినమున నా శత్రువులు వెనుకకు తిరుగుదురు.
నేను మొరపెట్టు దినమున శత్రువులు వెనుకకు తిరుగుదురు,
దేవుడు నా పక్షమున ఉన్నాడని నాకు తెలియను.
దేవుడు నా పక్షమున ఉన్నాడని నాకు తెలియదు.
తెలియను.
చూడండి, దావీదు మొరపెట్టక ఏమైంది? శత్రువులే వెనుకకు వెళ్ళిపోయారు.
వెనుకకు.
చూడండి, అలాంటి ప్రార్థన దావీదు చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నాలుగోదిగా మనం చూస్తూ ఉన్నాం, అభిషేకం ఎల్లప్పుడూ ఉంటుంది. రెండవ కొరింథీయులకు రాసినటువంటి లేఖ ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనము. రెండవ కొరింథీయులు పరిశుద్ధ పౌలు గారు రాసినటువంటి రెండవ కొరింథీయులకు రాసినటువంటి లేఖ ఒకటో అధ్యాయము ఇరవై ఒకటిలో మనం చూస్తే అక్కడ అంటూ ఉన్నాడు,
దేవుని జ్ఞానానుసారంగా లోకము తన జ్ఞానము చేత
దేవుని జ్ఞానానుసారంగా లోకము తన జ్ఞానము చేత ఎరగకుండినందున
దేవుని ఎరగకుండినందున సువార్త ప్రకటనయను వెర్రితనము చేత నమ్మువారిని రక్షించుట దేవుని దయాపూర్వక సంకల్పమాయెను.
వెర్రితనము చేత రక్షించుట. రెండవ కొరింథీయులు రెండవ కొరింథీయులు రెండవ కొరింథీయులు ఒకటి ఇరవై ఒకటి.
మీతో కూడా క్రీస్తునందు నిలిచియుండునట్లుగా మిమ్మును స్థిరపరచి
మీతో కూడా క్రీస్తునందు నిలిచి ఉండునట్లుగా చూడండి, మిమ్ములను స్థిరపరచి అభిషేకించువారు దేవుడే.
అభిషేకించువాడు దేవుడే.
దేని కొరకు అభిషేకి?
ఆ.
స్థిరపరచి. చూడండి, మిమ్ములను స్థిరపరచి అభిషేకించువారు దేవుడే అన్నటువంటి విషయాన్ని ఇక్కడ మనకు జ్ఞాపకం చేస్తున్నారు.
దేవుడు.
కనుక అభిషేకించేది ఎవరు అంటే దేవుడే మనల్ని అభిషేకిస్తూ ఉన్నాడు. దేనిలో? విశ్వాసములో నిలకడగా ఉండే ఉండేందుకు దేవుడు మనల్ని అభిషేకిస్తున్నాడు. స్థిరంగా ఉండేందుకును దేవుడు మనల్ని అభిషేకిస్తున్నాడు అన్నటువంటి విషయాన్ని ఇక్కడ మనకు చక్కగా జ్ఞాపకం చేస్తున్నారు. ఐదవది మనం చూసినట్లయితే అభిషక్తుడు యేసయ్యనే ప్రేమించాలి. సువార్త పాఠములో మనం చూస్తూ ఉన్నాము, పరిశుద్ధ యోహాను వ్రాసిన సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని మనం చూసినట్లయితే అక్కడ యేసు ప్రభువు మరి పేతురు గారిని అడగడము మనం చూస్తూ ఉన్నాము. ఇరవై ఒకటవ అధ్యాయము పదిహేనవ వచనము.
వారు భోజనం చేసిన తర్వాత
వారు
తర్వాత
యేసు సీమోను పేతురును చూచి,
సీమోను పేతురుని చూచి,
యోహాను కుమారుడవైన సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా
యోహాను కుమారుడవైన సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా అని అడగగా, అది అవును ప్రభువా,
ప్రేమించుచున్నావా అని అడగగా, అతడు అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నానని.
నేను నిన్ను ప్రేమించుచున్నాను అని చెప్పెను. చూడండి, అలా యేసు ప్రభువు పేతురుని అడుగుతున్నాడు. ఏమని అడుగుతున్నాడు? వీరికంటే ఎక్కువగా నన్ను ప్రేమిస్తున్నావా అంటే, ఎక్కువగా ప్రేమించడము ద్వారా యేసయ్య మనకు ఎక్కువగా ఇస్తాడు. అంటే అక్కడ శిష్యులు పది మంది శిష్యులు ఉన్నారు. ఆ పది మంది శిష్యుల కంటే నన్ను ఎక్కువ ప్రేమిస్తున్నావా అని పేతురు గారిని యేసు ప్రభువు అడుగుతూ ఉన్నాడు. అలా మూడు సార్లు అడుగుతున్నాడు. యోహాను కుమారుడైనటువంటి సీమోను, నీవు వీరికంటే నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా అంటే, అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, అయితే నీవు నా గొర్రెలను మేపుము అని చెప్పేసి అంటున్నాడు. కనుక కాపరి ఎవరిని ప్రేమించాలి? యేసయ్యనే ప్రేమించాలి. ఎందుకు యేసయ్యనే ప్రేమించాలంటే, సంఘములో ఏదైనా జరిగిందనుకో, అప్పుడు సంఘం అంతా ఒకటవుతారు. తర్వాత గురువు ఒక్కడే ఒక్కడే ఒక్కడు ఒక్కడు ఒంటరి వాడైపోతాడు. కనుక ఎవరిని ప్రేమించాలి? యేసయ్యనే ప్రేమించాలి. వీరికంటే ఎక్కువగా నన్ను ప్రేమిస్తున్నావా అని పేతురు గారిని అడుగుతున్నాడు. అంటే ఎందుకు అడుగుతున్నాడంటే ఎక్కువ ఆశిస్తూ ఉన్నాడు. ఎందుకంటే పేతురికి ఏదో ఇవ్వాలనుకుంటున్నాడు, ఒక గొప్ప బాధ్యతను, అంటే ఏ అపోస్తులునికి ఇవ్వనటువంటి బాధ్యతని దేవుడు పేతురు గారికి ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటున్నటువంటి తరుణములో, అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. అలా రెండవసారి అడిగాడు. మూడవసారి కూడా అడిగినప్పుడు పేతురు మనస్సు నొచ్చుకున్నాడు, వ్యసనపడ్డాడు. అవును ప్రభువా, నీకు సమస్తము తెలియను కదా, నేను నిన్ను ప్రేమించుచున్నాను అని చెప్తూ ఉన్నాడు. మనం ప్రేమిస్తే ఏమవుతుంది మనం చూద్దాం. సామెతల గ్రంథము ఎనిమిదో అధ్యాయము ఇరవై ఒకటో వచనము. సామెతల గ్రంథము ఎనిమిదో అధ్యాయము ఇరవై ఒకటో వచనములు అంటున్నాడు, నన్ను ప్రేమించు వారిని ఆస్తికి కర్తలుగా చేస్తా అని చెప్పేసి అంటున్నాడు.
వారిని ఆస్తికర్తలుగా చేయును.
చూడండి, ఆస్తికి కర్తలుగా అంటే ఈ లోక సంబంధమైన ఆస్తి కాదు, కానీ పరలోక సంబంధమైనటువంటి ఆస్తికి కర్తలుగా చేస్తా అంటున్నాడు. అంటే ఆస్తికి కర్తలుగా ఈ లోక సంబంధంగా చూస్తే భూమి, ఆస్తులు, అంతస్తులకు అధిపతులుగా చేస్తా, ఇది మొదటిది. రెండవది పరలోకానికి ఆస్తి కర్తలుగా. అయితే పేతురుని ఆస్తికి కర్తలుగా చేయాలనుకున్నాడు. అంటే ఏ ఆస్తి అంటే పరలోక ఆస్తి. అందుకే ఆయనకు పరలోక రాజ్యపు తాళపు చెవులనిచ్చాడు. నీవు దేని బంధిస్తే అది పరలోకంలో బంధించబడుతుంది, నువ్వు భూలోకంలో దేని విప్పితే పరలోకములో అది విప్పబడుతుంది. అంటే ఒక అధికారాన్ని నేను నీకు ఇస్తున్నాను అని ప్రభువు ఆనాడు చెప్పి ఉన్నాడు. ఆ వాగ్దానం ఈరోజు నెరవేరుస్తూ ఉన్నాడు. అంటే మొట్టమొదటి బిషప్ ఎవరు అంటే చరి చరిత్రలో మనం చూస్తే మొదటి బిషప్ పేతురు గారే. కనుక నేను బిషప్ చేయాలనుకుంటున్నా, కనుక నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? నన్ను ప్రేమిస్తే నేను బిషప్ని చేస్తా అని యేసయ్య ఒక మంచి ఒక బాధ్యతను, ఏ అపోస్తులకి ఇవ్వనటువంటి బాధ్యతను పేతురు గారికి ఇస్తున్నాడు. ఎందుకలా అడుగుతున్నానంటే పేతురు గారు తప్పిపోయాడు, తప్పిపోయినటువంటి వ్యక్తిలో ఉన్నాడు, పని లోక సంబంధమైనటువంటి పనిలో ఉన్నాడు. తర్వాత యేసు ప్రభు అంటే ఎవరో నాకు తెలియదు అని మూడు సార్లు బొంకినప్పుడు ఆ కోడి కుక్కరోకో అని చెప్పేసి కూసినది, నాకు ఎవరో తెలియదన్నాడు. అలాంటి వ్యక్తిని మరొకసారి ప్రభువు మాట్లాడుతూ, నన్ను ప్రేమిస్తున్నావా? అవును ప్రభువా ప్రేమిస్తున్నాను, అయితే నా గొర్రెలను మేపము అని చెప్పేసి అంటున్నాడు. అలాగే మనం చూస్తే కీర్తన తొంభై ఏడు పదవచనంలో అంటున్నాడు. తొంభై ఏడవ కీర్తన పదవ వచనం చూస్తే అక్కడ అంటూ ఉన్నాడు, ప్రేమించేవారు ఆ ఎందుకు ప్రేమించాలంటే చెడుతనాన్ని నీవు అసహించుకోవాలి.
చెడుతనమును అసహ్యించుకొనుడు.
నన్ను ప్రేమించేవారు పాపములో పడకూడదు, పాపాన్ని అసహించుకోవడానికి నన్ను ప్రేమిస్తున్నావా అని ప్రభు అంటాడు. కనుక యెహోవాను ప్రేమించేవారు పాపాన్ని అసహించుకోవాలి. తర్వాత నూట నలభై ఐదవ కీర్తన ఇరవై వచనాన్ని మనం చూస్తే అక్కడ అంటున్నాడు. నూట ఇరవై నూట నలభై ఐదవ కీర్తన ఇరవై వచనంలో అంటున్నాడు,
యెహోవా తన్ను ప్రేమించు వారందరినీ
యెహోవా తన్ను ప్రేమించే వారందరికీ కాపాడును.
కాపాడును.
చూడండి, ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తున్నారో ఆ భక్తుల ప్రాణములను కాపాడువారు అని చెప్పేసి ఇక్కడ అంటాడు.
కాపాడు.
చివరిగా మనము చూసినట్లయితే చూడండి, ఆ ఐదు ఆరవదిగా అభిషిక్తుడు సంఘాన్ని మేపాలి. సంఘాన్ని మేపాలి. ప్రభు పేతురుతో నా గొర్రెలను మేపము. గొర్రెలంటే చూడండి సంఘమే, గొర్రెలే దేవుని యొక్క సంఘము, దైవ ప్రజలు మరి సాదృశ్యం ఉన్నట్లుగా మనము చూస్తున్నాం. అంటే గొర్రెల కాపరి ఎంత ప్రయాసపడతాడు, ఎంత కష్టపడతాడు. గొర్రెలకు ఆహారం ఇవ్వడం, తర్వాత వారికి నీరు అందించడం. అలాగే గొర్రెలకు కాలుకు ముళ్ళు ఇరిగితే తీయడములో ఎంత శ్రమ, గొర్రెలు ఏదైనా రోగి అయి ఉంటే వాటికి చికిత్స చేయడము, తప్పిపోతే వాటిని తీసుకొని రావడము, ఎంతో భద్రతగా వాటిని చూసుకుంటారు. నీవు నా గొర్రెలను, నా సంఘాన్ని నీవు అలా కాయాలి. వ్యాధిలో ఉన్నటువంటి ఆ రు ఆ యొక్క గొర్రెననగా ఆ యొక్క వ్యక్తిని నీవు స్వస్థపరచాలి, నువ్వు పరామర్శించాలి. తప్పిపోయిన వారిని వారి యొద్దకు వెళ్ళి నీవు సంఘములోనికి తీసుకొని రావాలి. వారికి మంచి ఆత్మీయ ఆహారాన్ని ఇవ్వాలి, వారికి జీవజలాన్ని వారికి నీవు అందించాలి నువ్వు అని చెప్పేసి ఇక్కడ పేతురు గారితో పలుకుతున్నాడు. ఈరోజు అభిషేకించబడినటువంటి గురువులతో మరి దేవుడు పలుకుతున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఏడవదిగా మనం చూస్తే అభిషేక్తుడు సాక్ష్యము కలిగినటువంటి జీవితాన్ని జీవించాలి. ఆర్డినేట్ చేయబడినటువంటి గురువులు మాదిరికరమైనటువంటి జీవితాన్ని జీవించాలని ప్రభు మన జ్ఞాపకం చేస్తున్నారు. అంటే గురువులుగా అభిషేకించబడిన వాళ్ళు కూడా నిజంగా ఎటు పోతున్నారో మనకు తెలియదు. సామాన్య క్రైస్తవుల్లాగా కోర్టులని, కేసులని, గొడవలని ఎన్నో విధాలుగా క్షమించే గుణము లేదు. పక్షపాతం కలిగి జీవించేటువంటి వారు సేవకుల్లో కూడా ఎంతోమంది ఉండడము మనము చూస్తూ ఉన్నాం ఈ రోజుల్లో. మరి ఆ గురువులైనా, పాస్టర్స్ అయినా, సేవకులైనా చూసినట్లయితే వారిలో ఈ మాదిరికరమైనటువంటి జీవితము మన కొన్నిసార్లు కనబడదు. కానీ ఏడవదిగా మన జ్ఞాపకం చేస్తున్నారు, గురువుల్లో ఉండాల్సింది మాదిరికరమైనటువంటి జీవితం. అదే మొదటి తిమోతి రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనం చూసినట్లయితే అక్కడ మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. మొదటి తిమోతి మూడో అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనం చదువుకుందాం.
మొదటి రాసిన మొదటి పత్రిక
మొదటి తిమోతి రాసిన పత్రిక, తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పన్నెండవ వచనము.
పరిచారకులు ఏక ఏకపత్ని పురుషులను
పరిచారకులు చూడండి, ఏకపత్ని పురుషులై ఉండాలి. అంటే ఒకే భార్య ఒకే భర్త కలిగినటువంటి వారు సేవకులై ఉండాలి అని చెప్పి, అంతకు మించి ఎక్కువగా ఉండవద్దు. ఇద్దరు ముగ్గురు చేసుకున్న వారు పాస్టర్ సేవకుడు కాలేడు, అభిషక్తుడు కాలేడు. ఆ
తమ పిల్లలను తమ ఇంటి వారిని బాగుగా ఏలువారునై ఉండవలెను.
అలాగే వారి పిల్లలను ఇంటి వారిని బాగుగా ఏలువాడునై ఉండాలి. వారిని క్రమశిక్షణలోను, దేవుని బోధలోను, ప్రార్థనలోను పెంచే అటువంటి వ్యక్తిగా ఉండాలని ఇక్కడ మనకు జ్ఞాపకం చేస్తుంది. కనుక ఈరోజు అభిషక్తుల ఆదివారము, అభిషక్తుల పరిచర్య క్రీస్తు గాయముల గుర్తు అన్న అంశాన్ని మనము ధ్యానిస్తున్నాం. క్రీస్తు గాయముల గుర్తు అంటే యేసయ్య మా గాయాలు, చేతుల్లో గాయాలు, కాళ్ళలో గాయాలు, మరి పాదములో ప్రక్కలో ప్రక్కలో ఉన్నటువంటి గాయాలు, ఐదు గాయాలు యేసయ్యకి ఐదు పంచ గాయాలని మనం చూస్తాం. ఈ ఐదు గాయాలు ప్రేమకు గుర్తు. ఈ గాయాలు యేసయ్య మానవుడు దేవుడు అనడానికి గుర్తుగా ఉన్నాయి. ఈ గాయాలు యేసయ్య త్యాగానికి గుర్తుగా ఉన్నాయి. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, కనుక గాయాల చేత ప్రభు మనల్ని ముద్రించి ఉన్నట్లుగా మనకి ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నారు. అందుకే గలతీయులకు రాసిన లేఖ ఆరవ అధ్యాయము మనం పదిహేడు పద్దెనిమిది వచనాలు చూసినట్లయితే అక్కడ పౌలు గారు కూడా అక్కడ చక్కగా మాట్లాడతారు. నేను క్రీస్తు వ్రేలుతో ముద్రించబడి ఉన్నాను అని చెప్పేసి అక్కడ పలుకుతున్నారు. ముద్రించబడి ఉన్నాం. గా క్రీస్తు పొందినటువంటి గాయముల చేత మనము కూడా ముద్రించబడి ఉన్నాం. ప్రేమైనటువంటి దేవుని యొక్క బిడ్డలారా, కనుక మనం చూడండి, టెన్త్ క్లాస్లో మెమోలో ఏముంటది? టెన్త్ క్లాస్ మెమోలో ఏముంటది? మనకి ఎక్కడ పుట్టుమచ్చ ఉన్నదో ఆ పుట్టుమచ్చ టెన్త్ క్లాస్ మెమోలో రాయబడి ఉంటది. ఆ ముద్ర పుట్టుమచ్చ ఎన్నటికీ అసలు చెదిరి పోనే పోదు, ఎల్లకాలం ఉంటది.
పోదు.
ఒకవేళ మన బాడీలో కొన్నిసార్లు సన్నగా ఉన్నా, కొన్నిసార్లు లావు ఉన్నా, కొన్నిసార్లు మనం ఎట్లా ఉన్నా మార్పులు వస్తాయి. కానీ ముద్రలో ఎలాంటి మార్పు ఉండదు. కొంతమంది పుట్ పచ్చబొట్లు వేపించుకుంటారు. ఆ పచ్చబొట్లు పోతాయా? పోవు. అది దేనికి గుర్తు? వారి మీద ఉన్నటువంటి అభిమానానికి, ప్రేమకు గుర్తుగా ఆ పచ్చబొట్లు వారు వేసుకుంటారు. యేసు గాయాలు చూడండి, మన మీద ఉన్నటువంటి ప్రేమకు గుర్తు, రక్షణ మనకి ఇవ్వడానికి తన త్యాగానికి గుర్తుగా క్రీస్తు గాయాలు ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక ఈ వాక్యం మన వెనుకడిలో ఫలింపచేయనుగాక. ఆమేన్.
ఆమేన్.
ప్రేమగల దేవా, పరిశుద్ధుడా, నీకు వందనాలు.